ఓరి నందమేనయ్యా బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
ఇంతింత గాలమ్మ కొంత ఇసగాలి దోలంగా, గాలి లేని రుచము వరుగాలి శంకరుడా.
శంకరుడా ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
ఆరేళ్ళ తాగు మూడేళ్ల కోడాలు తిరిగ చెప్పే కాలము వస్తుంది శంకరుడా.
వస్తుంది బెమ్మయ్యా ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
అయ్యో నల్లగొండవతాల దేవ నాగేంద్రపురముల నాలుగల్లది కోడి పుడుతుంది ఓరి శంకరుడా.
ఓరి శంకరుడా ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
ఆ కోడి పుట్టింది దేవబండి మీద వస్తుంది, అరవై ఆమడ కూత పెడుతుంది ఓరి శంకరుడా.
ఓరి శంకరుడా ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
అయ్యో చింత చెట్టు మీద రాసిరి మల్లె మొలిచిందా, చింతాకు రాలినట్టే రాలి పోతరేమమ్మా.
ఓరి శంకరుడా ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
అయ్యో మూల సమ్మము కాడ రాముత్తయ్య గుడి కాడ ముండలకు పెళ్ళిళ్ళు చేస్తారు ఓరి వెమ్మయ్యా.
ఓరి శంకరుడా ఆనందమేనండి బ్రహ్మానందమేనండి, ఆనందరాముల భజనలు చెయ్యాలి శంకరుడా.
పెళ్ళాము బెల్లమురో దేవా తల్లి దెయ్యమురో తల్లిదండ్రిని కొడుకు.